హలో అందరికీ, welcome to Mini Kitchen by KS. ఈరోజు నేను మీకు చేయబోయే వంట ఏంటో తెలుసా? అదేనండి pepper chicken fry. రసంలోకైనా పప్పులోకైనా లేదా ఒట్టి అన్నంలోకైనా కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మరి చూసేద్దామా? ముందుగా ఇందులోకి ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు తీసుకొని వీటన్నింటిని దూరగా వేయించి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత కడాయి తీసుకొని ఆయిల్, ఆవాలు వేసి ఆవాలు చిటపటమన్నాక చిన్న ముక్కలుగా చేసుకున్న 2 ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి మారుతున్నాయి అనే టైంలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న 3/4 కేజీ చికెను, తగినంత ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలిసేంత వరకు తిప్పుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ chicken అంతటినీ మీడియం మంట మీద మాత్రమే ఉడికించుకోవాలి. అప్పుడు ముక్కలు బాగా మెత్తగా ఉడుకుతాయి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా పొంగి chicken బాగా మెత్తగా ఉడుకుతూ ఉంటుంది. ఇలా chicken సగం ఉడికింది అనిపించినప్పుడు ఇందులోకి చీల్చిన పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసి బాగా కలుపుకుంటూ చికెన్ను పూర్తిగా ఉడికించుకోవాలి. మీడియం మంట మీద వండుతున్నాం కాబట్టి నీళ్ళు అసలు అవసరం ఉండదు, చికెన్లో ఉండే వాటరే సరిపోతుంది. ఇంకో 10 నిమిషాలకు chicken మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత దీనిలోకి ఒక స్పూను కారం పొడి, ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్పైస్ పౌడర్ను వేసుకొని ఈ మసాలా అంతా ప్రతి ముక్కకు కలిసేలా బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ మసాలా పౌడర్ అంతా chicken అంతటికి బాగా పట్టుకునేలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న ఈ చికెన్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఈ విధంగా నీళ్లు పోయడం వలన బాణలికి అంటుకున్న మసాలా అంతా చికెన్కి పడుతుంది. నీళ్లు పోసిన తర్వాత ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉండాలి. అంతేనండి, చివరిలో కొత్తిమీర, కరివేపాకు చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ pepper chicken fry మీకందరికీ నచ్చుతుంది. ఈ నా పద్ధతిలో మీరందరూ ఒకసారి ట్రై చేయండి, మీకందరికీ తప్పకుండా నచ్చుతుంది. Please subscribe to my channel friends. Please like and share my videos friends. మీరందరూ నా వీడియోస్ను చాలా బాగా చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe to my channel. Thank you. Mini Kitchen by KS.